నీ మాటలకి ఈ లోకం విలువ ఇవ్వాలంటే నువ్వు పడే ప్రతి బాధ, నీకు వచ్చిన ప్రతి కష్టం ఒక అర్థవంతమైన ప్రయాణంగా మారి నీ జీవితాన్ని విజయశిఖరం ఎక్కించాలి. ఈ మాటను కొంచెం అర్థమయ్యేలా చెప్పుకోవాలి అంటే మనం చాలామందిని చూస్తూ ఉంటాం. కొందరు మాట్లాడుతూ ఉంటే వినాలనిపిస్తుంది, కొందరు మాట్లాడుతూ ఉంటే వినాలని అనిపించదు. అలాగే మరికొందరు మాట్లాడుతూ ఉంటే ఆ మాటలు నేరుగా మన గుండెను తాకి మనం కొంచెం చలించేలా చేస్తాయి. అలా ఎందుకో తెలుసా? ఎందుకంటే అలా చెప్పేవారి మాటలు పుస్తకాల్లో చదివి చెప్పినవి కావు. ఆ మాటలు వారి జీవిత అనుభవంలోంచి, వారి మనసుకైన గాయాలలోంచి వచ్చిన మాటలు. అందుకే బరువైన బాధలు విలువైన మాటలు చెప్పేలా చేస్తాయి. దేనికి చలించని ఒక ఆకారం రూపం అంటూ లేని ఒక రాయిని అందమైన శిల్పంగా మారాలంటే ఎన్ని దెబ్బలు తినాలో అది మీకు తెలుసా? అలా అన్ని దెబ్బలు భరించిన రాయి మాత్రమే గుడిలో దేవుడిగా మారుతుంది. దెబ్బలకు తట్టుకోలేని రాయి గుమ్మం దగ్గర మెట్టుగానో గడపగానో మిగిలిపోతుంది. ఇక్కడ ముందు రెండు రాళ్లే అయినా ఒకటి మొక్కడానికి, మరొకటి కొబ్బరికాయ దెబ్బలు తినడానికే పుట్టినట్టుగా ఉండిపోతాయి. అందుకే నువ్వు ఈరోజు పడుతున్న బాధ, పడుతున్న అవమానం, కారుస్తున్న కన్నీళ్లు ఇవేవి వృధా పోవు. ఇవన్నీ నీ లోపల ఒక అనుభవాన్ని నిర్మిస్తున్నాయి. నువ్వు ఒక అనుభవ శిఖరంగా మారుతావు. రేపు నువ్వు సక్సెస్ అయ్యాక నీ వెనుక ఉన్న పది మందికి నువ్వు చెప్పే మాటలు ఆ పది మందిని జీవితాలను మారుస్తాయి. ఎందుకంటే నువ్వు ఆ దారిలో నడిచి అనుభవ శిఖరాన్ని నిర్మించావు. అందుకోసం నువ్వు పడ్డ బాధ, నొప్పి నీకు తెలుసు. ఆ గాయం చేసిన వారికంటే ఆ గాయాన్ని తట్టుకొని నిలబడిన వారే లోకానికి సరి అయిన దిశానిర్దేశం చేయగలరు. ఒక గాలిపటం పైకి ఎత్తుకి ఎగరాలి అంటే గాలితో పాటు ప్రయాణించి ఆ గాలిని ఎదుర్కోవాలి, తట్టుకోవాలి.
బంగారం మెరవాలంటే నిప్పులో కాలాలి. కాబట్టి నువ్వు కూడా ఒక విలువైన మనిషిగా మారాలంటే నీ జీవితంలో ఈ బరువైన బాధలను చిరునవ్వుతో మోయడం నేర్చుకోవాలి. గుర్తుంచుకో, ఈరోజు నీ కన్నీళ్లు చూసి నవ్వే లోకం రేపు నీ మాటల కోసం ఎదురు చూసేలా చేయడమే మన అసలైన విజయం. కాబట్టి కష్టాలకు భయపడకు, వాటిని నీ ఎదుగుదలకు మెట్లుగా మార్చుకో. అనుకున్నది సాధించు.